ఆరారా కౌగిలి చేయ
నేనెవరో చెప్పవలైనా?
ఆ.
నన్ను మచ్చవల్లభుడందురు. ఆ నన్ను మచ్చవల్లభుడందురు. ఇచ్చడ ద్వారముల నేను ఇప్పుడుందునురా. హెచ్చుగా సూరులు వచ్చిన హెచ్చుగా సూరులు వచ్చిన మచ్చుకు లేకుండా వాణ్ణి మరి దృంతునురా.
ఆ.
నా పేరు మచ్చవల మచ్చవల్లభుడు అంటారు.
ఆ.
ఈ యొక్క పాతాళ లంకలోన మహిరావణుని వద్ద ద్వారము కాడ మొదటి ద్వారము కాడుంటాను.
ఆ. ఆ. ఆహా. ఆవ్.
మచ్చవల్లభుడాను వీనరానా మహిమలు తెలిపేదాగానరా. మచ్చవల్లభుడాను వీనరానా మహిమలు తెలిపేదాగానరా. మచ్చవల్లభుడాను మరి ఈ ధరలోన చంచారభూతముల చెండాడి వేసేదా.
ఆ.
విన్నావా?
అయ్యా.
మచ్చవల్లభుడు అంటారు.
ఆ.
ఈ యొక్క పాతాళ లంకలోన మహిరావణుని వద్ద ఈ యొక్క ద్వారము కాడ మొదటి ద్వారము కాడ ధీరుడనై ఉంటాను.
ఆహా. ఓ. ఆ.
బల పరాక్రమ సంపన్నుడను.
ఓ.
ఎట్టి రాజులే వచ్చిన గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, యక్ష, సాధ్య ఎవరే గాని వచ్చినా మద మధ్య గదాయుధము చేత వాణ్ణి శిరస్సును వెయ్యి బ్రక్కలు గావిస్తాను.
ఆహా. ఆ. ఆ. ఆహా. ఓ. ఆ. ఆ. ఆహా. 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 అలాంటి బలవంతుడి.
అవును.
ఆ.
భూరి పరాక్రుడా వీనరానా భుజబల శౌర్యముగానరా. ఆ భూరి పరాక్రుడా వీనరానా భుజబల శౌర్యముగానరా. భూరి పరాక్రుడా భుజబల ధీరుడా మెరుకోదండ మురహరి చేసేద. మేరు ధీరుడా మెదిని లోపాల.
అరే
అయ్యా
భుజబల సంపన్నుడను, ఉరికి వైరి మస్తకములను బెదిరించినటువంటి సాహసుండను, దండనోర్దండ నిర్ముక్త తాండవ పచ్చండపులచే భూవైరి భూమండలేంద్రుల గుండెలకు విరించిన సాహసుండను.
సంపన్నుడు, సాహసుండు,
ఈ ద్వారము కాడ ఎవరే కాని, రాక్షసులే కాని, యక్షులే కాని, గరుడ గంధర్వ కిన్నెర కింపురుషరాజులే వచ్చినా నన్ను దాటిన తర్వాతనే లోపలికి పోవాలి.
ఆహా, అంతటి బలవంతుడివి.
అవును, మత్స్యవల్లభుడు అంటారు. నా పేరు మత్స్యవల్లభుడు. నేను చాప గర్భ గర్భంలో జనించినాను.
చాప చాప కడుపులో పుట్టిన.
అవును, ఈ యొక్క పాతాల లంకలో ఉన్నటువంటి బెస్త వాళ్ళు చెరువులోకి చేపలకు వెళితే పాతాల లంకలోన బెస్తవాళ్ళు ఉంటారు.
ఆహా, ఆహా,
బెస్తవారు ఒక రోజు వేటకు వెళ్ళారు. వేటకు వెళితే సముద్రంలోన వలలు వేశారు. ఆ సముద్రంలోన ఒక పెద్ద చేప చిక్కుకున్నది. ఆ చేప ఇంత పెద్ద చేప ఏమీ విచిత్రం అని చెప్పి మహిరావణుని రాజు వద్దకు తీసుకొని వచ్చారు. ఆ చేపను కోయగా అందులో నుండి ఉద్భవించాను రా, మత్స్యవల్లభుడనే ఉద్భవించాను.
అల్ల నుంచి పుట్టినవు.
చాప గర్భముల పుట్టినవాడను. అందుకే మత్స్యము అంటే చాప, మత్స్యవల్లభుడు అంటారు. అప్పటి నుండి మా యొక్క రాజు మహిరావణుడు నన్ను పెంచి పెద్ద చేసి గదా యుద్ధం నేర్పించి ఈ యొక్క మొదటి ద్వారం కాడ ధీరుడనై ఉంచాడు నన్ను.
ఆహా, నీ బలాఫలానికి మెచ్చి నిన్ను మొదటి ద్వారం కాడు ఉంచుకున్నాడు.
ఈ యొక్క మొదటి ద్వారములోన పాతాళ లంక మొదటి ద్వారమునందు ఉంచారు. పతల లంక నీ వాసము, నా ప్రజ్ఞ తెలిసేను విలాసము. పతల లంక నీ వాసము, నా ప్రజ్ఞ తెలిసే నా విలాసము. విన్నావా? ఈ యొక్క మహిరావణుని ఆజ్ఞలో నా మెదిలేవాడను. నా వాస్తవ్యం ఇంతే, తదుపరి చెప్తాను.
సరే, ఇక వెళ్ళిరండి.
జై రామ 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 అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. ఇక పాతాళ లంకకు ప్రయాణముకుడనయ్యాను. పాతాళ లంకకు వెళ్ళి మా రాముల జాడ కనుక్కుని రాములను తీసుకుని రావడమే కర్తవ్యము. తల్లితే ఇప్పుడు నేను చూడు పాతాళమునకు, తల్లితే ఇప్పుడు నేను
పాతాళ లంకకు
పాతాళ లంకకు తల్లితే ఇప్పుడు నేను చూడు.
సరిపోయినే ఒర్లగ ధనుజుడా,
తల్లికి ఇప్పుడు ఒర్రగ ధనుజుడా, సరిపోయిన ఒర్రగ ధనుజుడా, అవసరమే కనుగొని ఇక తరలుతున్నాను తరలుతున్నాను పాతాళ లంకకు. రామదూతను నేను గానా కాలిక చేసి మా రాముల జాడ కోరి చూతిమ్మని అడిగేదాను.
రామ లక్ష్మణుల
రామాలక్ష్మణుల కోరి తుమ్మితూ వేడేదాను.
కోరిక
కొలహానములకు తనుజుల మేలుల కాలికి ఫలించుటకై కాళికాదేవి మందిరంలో పెట్టాడట. కాళికాదేవి ఆలయంలో అంటే గుళ్ళో రామలక్ష్మణుడు పడుకున్న సందుకను కాళికాదేవి గుళ్ళో పెట్టాడట. ఆ కాళికాదేవిని అడుగుతాను, రామాదూతాను నేను గాను రాముల రావణుని లంక గెలవలేనా? రామదూతాను నేను గాన మా రాముల రావణుని లంక గెలవలేనా?
శ్రీరాముల
ఇప్పుడే పాతాళ లోకమునకు తరలి వెళ్తున్నాను. హనుమంతుడు సేతు లంఘించిన అమరుడు ఉండగా జై రామ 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 అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. హనుమంతుడు సేతు లంఘించను, హనుమంతుడు సేతు లంఘించను అమరుడు ప్రియుడి.
ఏమి చేతు ఎందు రోజుల్లో నేనేమి చేతు,
నోటి పెట్టుకొని కాదు.
నాకిగనన్న సావురాదుల్లో నేనేమి చేతు,
ఇక నన్న సావురాదుల్లో నేనేమి చేతు,
నాకిగనైనా సావురాదుల్లో నేనేమి చేతు.
నన్న సావురాదుల్లో నేనేమి చేతు.
ఓ గుర్రమూర్తి,
ఏ నా పేరు గురుమూర్తి.
ఇగో
ఆ
నా మగడు పనికి పోయిండు.
పనికి పోయిండు.
పనికి పోతే పాపం పనికి పోయిండు కదా, ఇక పగచీలు బుట్టడు తింటాడు.
ఆ
జై రామ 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 రామ. అని వెంటనే పాతాళ లంకము చేరుకున్నాను. ఈ పాతాళ లంక పట్టణాన్ని చూసిన ఎంతో సోజ్యంబుగా ఉంది, ఎంతో చిత్రాతి విచిత్రంబుగానుంది. ఆ పర్వతము పైన అలసి కూర్చుండి ఆ ఆ పర్వతము పైన అలసి కూర్చుండి కపివరుడు ఈ లంక కన్నుల చూచి ఆహా నాకెంతో ఆనందమాయే, ఆహా నాకెంతో ఆనందమాయే, స్వర్గలోకము దీని సమము రాబోదు. రాము కొరకై నేను సింధువును దాటి దూచితి ఈ పురము సోజంబుగాను. ఇటువంటి నగర్లో శ్రీరాము జాడ దొరుకుతే దుర్లభం, దొరయగా ఇప్పుడు.
ఆహా,
రాజు
ఈ లంకను వర్ణించడానికి తరముగా కుట్టానుంది. ఈ పాతాళ లంక పట్టణాన్ని వర్ణించడానికి వెయ్యి నోళ్ళు గల సిల్వరేణి కూడా తరముగా కుంటానుంది. కాస్త ఈ పట్టణాన్ని, ఈ పాతాళ లంకను వర్ణించి ఇక లోపలికి వెళ్తాను.
ఆహా ఈ లంక చిత్రము ఆనందం
ఆహా, ఈ లంక చిత్రము ఆనందమగు మాయా సూత్రము.
చిత్రము
ఆహా, ఈ లంక చిత్రము ఆనందమగు మాయా సూత్రము. చూడ చూడమది వేడుకయ్య పురి వాడ వాడలా తీరు,
చూడ చూడమని వేడుకయ్య గుడివాడ వాడలా
పోరాని పైడి కోటాలు,
పోరాని పైడి కోటాలు,
పోరాని పైడి కోటాలు,
పోరాని పైడి కోటాలు,
శృంగారమైన వనములు,
శృంగారమైన వనములు,
శృంగారమైన వనములు,
శృంగారమైన వనములు,
వృక్షముల పైన ఫలములు,
వృక్షముల పైన ఫలములు,
పక్షులు పూలు పక్షులు,
పక్షించు పూయు పక్షులు,
కమలాకరమున భ్రమరాలు,
కమలాకరమైన భ్రమరాలు,
కుంకుమనేటి మోతాలు,
కుంకుమనేటి మోతాలు,
సంగీతములతో సరిబోలు,
సంగీతములకు సరిబోలు,
పనకేయి ఓరు వారాలు,
పలికేవి వారాలు,
విహరించు
విహరించు స్త్రీలు పురుషులు,
విహరించు మరియు పురుషులు,
విహరించు స్త్రీలు పురుషులు.
విహరించు స్త్రీలు పురుషులు.
ఆకాయిలంక చిత్తము ఆనందమవు మాయా సూత్రము.
ఆయిలంకా చిత్రము ఆనందమవు మాయా
ఆనందమయ మాయా
కళ్ళకింపు పూబోళ్ళు చూపు పాలు పచ్చి వికాసాలు,
కళ్ళగింపు చూపులు
కళ్ళకింపు పూబోళ్ళు వచ్చు ఆ కళ్ళకింపు పూబోళ్ళు చూపు విడకాళ్ళు వచ్చు వికాసాలు,
అతి
కళ్ళగింపు పువ్వులు చూడు బాలిండ్లు
వచ్చు వికాసాలు. ఏ ఏటి తాళ మధ్యలు ఆడేటి ఆటలు తిరుగోళ్ళు, ఏ ఏటి తాళ మధ్యలు, ఏ ఏటి తాళ మధ్యలు, పురుషుత్తు తిరని మామిళ్ళు, పురుషుత్తు తిరని మామిళ్ళు,
పండున్న మక్క పేరను
పండున్న మక్క పేరళ్ళు,
పండున్న వరి
ఎటు చూడబోయిన వరి చేళ్ళు,
దూరమైన వరి
ఎక్కుట మదిలో నరుదళ్ళు, బిరుసైన కావలి కాళ్ళు, బిరుసైన కావలి కాళ్ళు
ఇరుసైన కావలి
విసిరను వరిసల వీధుళ్ళు, విసిరను వరిసల వీధుళ్ళు, నేనెత్తు దొత్తు వీరిల్లు, నేనెత్తు దొత్తు వీరిల్లు,
నేనెట్లు
తక్కల్ల పల్లి వాసుండు, దయచూచి పోసు శ్రీసుండు. ఆహా ఈ లంకా చిత్రము ఆనందమగు మాయా సూత్రము.
ఆహా
ఆహా ఈ లంక
చిత్రము
నందకరము
ఆహా, ఏమని వర్ణించాలి ఈ పాతాళ లంకను? వర్ణించడానికి తరము కాదు. దగదగ మెరిసడి ధర్మశాలలు,
ధర్మశాలలు
దగదగ మెరిసడి ధర్మశాలలు, అగణిత వైభవమణిమయ గృహములు, తగు తగు కోటలు బావులు చెరువులు, గగనము దుష్కనధిక వనంబులు.
అసేపు ఏది తమ్ముడు దానికి
ఆగా ఈ లంకా చిత్రము ఆనందమగు మాయా సూత్రము.
ఆహా ఈ లంక
ఆనందమగుమాయ
సూత్రము.
సరే, ఇక ఈ లంక పాతాళ లంకను వర్ణించాను కానీ మరి నా అంతటా నేనుంటే నాకు దారి ఎలా దొరుకుతుంది? నన్ను ఎవడు లేస్తాడు? ఎవరు నన్ను గిచ్చి రేపుకుంటేనే నేను లోపలికి పోవచ్చు. ఎవరు నన్ను రేపుకోవాలి, ఏదైనా దుడుకు పని చేయాలి, ఏదైనా చిత్తగా పని చేయాలి, అలాగైతేనే వెళ్తాను.
ఎట్లా కొట్టాలి.
ఎక్కువబోదు నేను శ్రీరాములా ఏడానే చూసేదాను,
నేను శ్రీరాముల
చూసేదా
ఎక్కువబోదు నేను శ్రీరాములా ఏడానే చూసేదాను,
ఎత్తుకోదు నేను శ్రీరాముల ఎలా చూసేదాను.
ఎక్కువ బౌదును ఈ పట్ట ధనములెల్లా, ఎక్కువ బౌదును ఈ పట్ట ధనములెల్లా,
కొట్లు ఉన్నారు కవినట్లు కన్నిడువాట.
కన్నిడు బాట ఎక్కువ పోదు నేను శ్రీరాముల ఏడానే చూసేదాను.
ఎత్తుకోదు నేను శ్రీరాముల ఎలా చూసేదాను.
కోట కోటకు కోటి మంది రాక్షసులు ఉన్నారు. ఈటలు, ముద్గరములు, తోమరములు, చామరములు, బల్లెములు, బరిసీలు అవన్నీ పట్టుకొని కావలి కాస్తున్నారు, గస్తీ తిరుగుతున్నారు. ఎవడు శత్రువు వస్తాడు మన ఊరికి, ఎవడైతే పరాయి వాడు వస్తాడో వాడిని చంపాలి అని ఎదురు చూస్తున్నారు. నిజ రూపమున వెళ్తూనా, నా నిజ రూపమున వెళ్తూనా, నిశాచరుల నిమిషములో చూతూనా,
నిజ రూపమున పోతున్నా నిశాచరుల నిమిషములో
మారు వేషము దాల్తూనా, బాలుని రీతి వదునా, నేనికను మరు వేషము దాల్తూనా.
వీరుని రీతి మారు వేషము దాల్చునా
సరసరకు నేను సంతూలు తిరుగాగా, సరసరకు నేను సంతూలు తిరుగాగా, సరి కట్టము వచ్చి సంతూలే పేరు ఎట్టుపోదు నేను
దాని కట్టము బట్టి సంతూలే
మధుని రీతి మరు
కుటిల రాక్షస గుంపులు బుర్జుల పైన పట్టుతారన శూరులు
కుటిల రాక్షస గుంపులు బుద్ధుల పైన పట్టుతారన సూరులు
మధుమయ తోడవరటలు కూర్చున్నారు. ఎటు వెళకు దూరమై చుట్టాను ఎట్టుపోదు నేను శ్రీరాముల ఎడాడే చూసేదాను.
శ్రీరాముల చూచెదాను.
ఎలా వెళ్ళాలి? బుర్జుల పైన కోటి రాక్షసులు ఉన్నారు. ఒక్క బుర్జుకు కోటి మంది, ఒక్క బుర్జుకు కోటి మంది. బుర్జులు అంటే నాలుగు దిక్కుల నాలుగు బుర్జులు. ఆ బుర్జుల పైన కోటి రాక్షసులు ఉన్నారు. ఎవడైతే వస్తాడో వాడిని కబాలిద్దాము అంటే మింగుదామని చూస్తున్నారు. ఓ కీష ఓ కూషగిరి రాఘవ,
రాఘవ సుందరపురి వైకుంఠపురి కేశవ
ఓ కూషగిరి రాఘవ,
సుందరపురి వైకుంఠపురి కేశవ
ప్రకాశముగాను చేపట్టి వచ్చి
ప్రకాశముగాను పట్టింద్రము నన్ను జోక దొరుకుతలంక దొరుకుమార్గం లేదు.
జోక తోడు తలంక దొచ్చే మార్గము లేదు,
ప్రకాశముగాను చేపట్టి పుచ్చితి ఆ ప్రకాశముగాను చేపట్టి వచ్చింది జోకతోడు తలంక దొత్తు మార్గము లేదు.
జోక తోడు తలంక దొత్తు మార్గము లేదు.
జై రామ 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 రామ. ఈ లంక లోపలికి వెళ్ళాలంటే తరము కాకుండా ఉంది. ఈ శృంగార వనాన్నంతా విరుస్తా, పచ్చని వనాన్నంతా విరచి పండ్లు రాలగొట్టి పైకి పెట్టి కొసలేమో కింది పెడతాను. వనమెల్లా విరచి వేసేనయ్యా అంజని వరసుడు, వనమెల్లా విరచి వేసేనయ్యా, అంజని వరసుడు వనమెల్లా విరచి వేసేనయ్యా,
ఆ
వనమెల్లా
వనమెల్ల విరచి వేసేటప్పుడు
ఒక రెండు నిమిషాలు మీరు పట్టుకునే దానికి.
వనమెల్లా విరచి వేసేనయ్యా అంజని వరసుడు
ఇక చాలు ఇరిసినట్టే టీ షర్ట్ వారేయండి అవుతుంది.
వనమెల్లా విరచి వేసేనయ్యా అంజని వరసుడు, వనమెల్లా విరచి వేసేనయ్యా.
మరే ఎవడు కావచ్చు, నా యొక్క పాతాళ లంకను పాడనరించి ఒరే రాక్షసులారా, ఎవడురా ఎవడురా నా పాతాళ లంకను పాడననిచ్చిన వారు ఎవడు?
అయ్యయ్యయ్యయ్యా, అమ్మో కోతి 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 అదంతా ఇరిసిపారింది. మొదలు వీకింది, కొసలు కిందికి పెట్టింది, వనం ఒక్క వృక్షం లేకుండా చేసింది.
వరే ఎవడురా వాడు, ఎవడురా?
ఏ ఎగురుతాంది ఎరుగుతాంది ఎగురుతాంది ఎరుగుతాంది, సిల్కు సిల్కున ఉచ్చబోతుంది. నా దిక్కు చూసి ఇట్ట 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 అనుకుంటా బెదిరిస్తుంది. అది దాంతో పెద్ద సిక్కుల పడ్డట్టు అయితే.
వరే ఆ కోతిని తీసుకునిరా, ఆ వానరమును తీసుకునిరా.
అబ్బో రాదు రాదు, మనమే ఆడికి పోవాలి.
మరే పద.
అదా
నా సరి బలులు కలరా జగతిలో, నా సరి బలులు కలరా జగతిలో, నా సరి బలులు. పతకహరుడైన పరమేశ్వరుండైనా నగపీతాంబరుడైనా నారాయణుండైనా ఎవడు కాబోలును? వరే ఎవడురా నీవు, ఎవడురా?
అబ్బో కోతి పాడు అని అంటుంది.
రాను రాను
అబ్బో ఆగా ఎగురుతాంది ఎగురుతాంది, దడ్ల కోతి దడ్ల. అబ్బో అరే అబ్బో అరే అబ్బా నేను కష్టపడతానే కోతి పాడుగాను. అబ్బో అరే అబ్బా నీ దండం పెడతాను. అబ్బో అరే దడ్ల కోతి దడ్ల కోతి. అబ్బా మళ్ళీ చేస్తాను ఏమ్రా కోతు.
రానా? ఒరే ఎవడురా నీవు, ఎవడురా ఎవడురా నీవు? ఇక్కడికి వచ్చి నా వనమెల్ల విరిచి వేసి అంత ఆగమాగం చేస్తున్నావు.
అబ్బా అరే కోతి ఆగరు ఆగరు. ఆ కోతి పాడు.
మరే వాడరా, ఎక్కడి వాడవుర కోతి, ఎక్కడి వాడవుర కోతి, నీవు ఇక్కడికేలా వచ్చితివి?
ఎక్కడి వాడవురా కోతి, నీవు ఇక్కడికే వచ్చితివి?
ఎక్కడి వాడవుర కోతి, ఎక్కడి వాడవుర కోతి, నీవు ఇక్కడికేలా వచ్చితివి?
ఎక్కడి వాడవు ఏల వచ్చితివి?
ఎక్కడి వాడవుర ఎలా వచ్చితివి నువ్వు? ఎక్కడి వాడవుర ఎలా వచ్చితివి నువ్వు?
ఎక్కడి వాడవు ఏల వచ్చితివి?
ఎక్కడి వాడవు?
వచ్చి చూడు, చక్కగా నిన్ను గుర్తి సాగనంపెద చూడు,
చక్కగా నిన్ను
చక్కగా నిన్ను గుర్తి సాగనంపెద చూడు.
అబ్బా
ఎక్కడి వాడవుర కోతి, ఎక్కడి వాడవుర కోతి, నీవు ఇక్కడికేలా వచ్చే? ఒరేయ్
కోతి పాడుగాను, ముక్కంటలేదు, నోరంటలేదు, చెవులంటలేదు, ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ అంటే అది కోతి పాడుగాను.
ఒరేయ్ వానరా,
ఈ కోతితో బతికేటట్టు లేదే కోతు.
రే
ఒరే ఎక్కడి వాడవు, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఎక్కడి వాడను లేని నాతో పెద్ద తప్పు మాటలేమి.
ఎక్కడి వాడనంటే
వాడనంటేమి నాతో ఎక్కతప్పు మాటలేమి.
దాచినావురా
ఆ పోని నిన్న రూపము దాల్చినావు, నువ్వు దప్పు మీద ఉన్నావు.
భిన్న రూపము దాల్చినావు, భిన్న రూపము దాల్చినావు, ఈ భిన్న రూపము దాల్చినావు.
నిన్నెవరంపితే వచ్చినావు?
ఒరేయ్
ఒక్కొక్క పిడి గుర్తు
ఒక్కొక్క పిడి గుద్దు గ్రక్కున గుద్దేదా,
ఒక్కొక్క పిడి గుర్తు గ్రక్కునా గుద్దేదా,
ఒక్కొక్క పిడి గుద్దు గ్రక్కున గుద్దేదా.
ఒక్కొక్క పిడి గుర్తు గ్రక్కునా గుద్దేదా.
భిన్న రూపము దాల్చినావు, భిన్న రూపము దాల్చినావు, ఎవరు పంపగా ఇటు వచ్చినావు?
నిన్ను ఎవరంపిత వచ్చినావు?
ఎవరు ఎవరు కాదు.
ఒరేయ్ ఒక వానరం అంటే కోతిలాగా వచ్చి భిన్న రూపము దాల్చి ఎవరు పంపితే వచ్చినావురా నీవు? నా పాతాళ లంకనంతా పాడనరించి అంత విరచివేశావు.
యుద్ధం చేస్తావా?
యుద్ధమా?
ఓహ, వీడే కావచ్చు మత్స్యవల్లభుడు అంటే. మొదటి ద్వారం కాడ మత్స్యవల్లభుడు అనేవాడు బలవంతుడు ఉంటాడు అని చెప్పాడు విభీషణుడు. వీడే కావచ్చు మత్స్యవల్లభుడు, అందుకనే నన్ను ఎదిరిస్తూ నా పై పైకి వస్తూ ఎక్కడి వాడవురా, ఎందుకు వచ్చావురా అని నా పై పైకి వస్తున్నాడు.
ఆయన లేవా? ఒరేయ్ వానరా, గుండ నిప్పును చూడరోరి, ఐ గుండ నిప్పును చూడరోరి, నాతో బండలంబున గెలవరోరి.